20 జూన్ 2024 గురువారం దినఫలాలు, పుట్టిన శిశువుల శాంతులు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, జపం చేయాల్సిన స్తోత్రము, ప్రయాణం చేయాల్సిన ప్రయాణానికి వారసుల వివరాలు, ఈ తారాబలము, చంద్రబలాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 20 జూన్ 2024 గురువారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాలు ఏమిటి, ప్రయాణానికి వారసులు ఈ వీడియోలో వివరిస్తున్నాను. 20 జూన్ 2024 గురువారం అయింది. శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:31 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:36 అస్తమిస్తాడు. తిథి శుక్ల త్రయోదశి ఉదయం 6:13 వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రము అనురాధ నక్షత్రము సాయంత్రం 5:43 వరకు ఉంటుంది. యోగము సాధ్యము రాత్రి 8:11 వరకు ఉంటుంది. అలాగే ఈరోజు కరణము తైతుల ఉదయం 6:13 వరకు ఉంటుంది. ఇకపోతే ఈరోజు శుభ సమయాలు 11 నుంచి 12 గంటల వరకు ఉంటాయి. రాహుకాలము మధ్యాహ్నము 1:30 నుంచి 3 గంటల వరకు, యమగంటము 6 గంటల నుంచి ఉదయం 6 గంటల నుంచి 7:30 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం గురువారంలో దుర్ముహూర్తం 10 గంటల నుంచి 10:48 వరకు, తిరిగి పునః మధ్యాహ్నం 2:45 నుంచి 3:36 వరకు ఉంటుంది మధ్యాహ్నం. ఇకపోతే వర్జము రాత్రి 11:26 నుంచి 1:05 వరకు ఉంటుంది మధ్యరాత్రి వరకు. అమృత గంటలు ఉదయం 6:41 నుంచి 8:26 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుకాంత సన్నిభ బుద్ధిమంతం త్రిలోకేశం తం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. అలాగే ఈరోజు చతుర్దశి, త్రయోదశి పోయి చతుర్దశి వస్తుంది. పౌర్ణిమకు ముందు రోజు కాబట్టి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడంలో అధిక శుభఫలితాలు వస్తాయి. 16 సార్లు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం మహాదేవచ విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే సూత్రాన్ని అనే గాయత్రి లక్ష్మీ గాయత్రిని జపం చేస్తూ చేస్తే నెయ్యి దీపాలు వెలిగించండి. రావి చెట్టు దగ్గర ఓ చెంబడి నీళ్లు పోయండి. ఒక ఏదైనా తీపి ప్రసాదాన్ని తయారు చేసి పెట్టి అక్కడ గుళ్ళో పంచిపెట్టండి. ఇలా చేయడం ద్వారా ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. ఇకపోతే ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రం కాబట్టి నీలాంజన సమావాసం రవిపుత్రం యమాగ్రం ఛాయమార్తండ సంభూతం తం నమః శనేశ్వరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే శనేశ్వర దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా ఈరోజు గురువారం కాబట్టి ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే, వీసా రావడం లేదా, ఉద్యోగం రావడం లేదా, వివాహం కావడం లేదా, ఏదైనా సమస్య ఉందా అని ఉంటే, అలాగే ఏ సమస్య అయినా పర్వాలేదు, మీకు ఇబ్బంది ధన విషయంలో, లిక్విడ్ క్యాష్ విషయంలో ఇబ్బందులు ఉంటా, ధనం చేతిలో ఉండి ఖర్చు అయిపోతున్నా కూడా ఇదంతా కూడా ఒక 5 గురువారాలు సంకల్పం చెప్పుకొని ఏదైనా పురాతనమైన శివాలయంలో శివునికి అభిషేకం చేయించుకుంటే 5వ గురువారానికి మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మొదటి గురువారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి, గణపతికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోండి. తర్వాత అదే రోజు శివునికి అభిషేకం చేసేటప్పుడు శివలింగం ఎదురుగా నందీశ్వరుని విగ్రహాన్ని ఉంచి అభిషేకం చేయమని చెప్పండి పూజారికి. ఇలా 5 గురువారాలు చేయడం ద్వారా మీకు ఆ ప్రతిసారి గురువారం రోజు అభిషేకం చేసిన తర్వాత రావి చెట్టు చుట్టూ 16 సార్లు ప్రదక్షిణలు చేయండి. దక్షిణ స్తోత్రాన్ని ఆ గుడిలోని కూర్చొని పారాయణం చేసిరండి. దీనివల్ల మీకు ఇంకా వీలైతే మృత్యుంజయ మహామంత్రాన్ని కూడా ఒక 27 సార్లు జపం చేసుకుంటే మంచిది. మీరు గుడిలోనే చేసుకోవడం వల్ల లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది లేకుండా ఉంటాయి. మీ సమస్యలకు తొందరగా పరిష్కారం లభిస్తుంది. చాలా సాధ్యమైన తొందరగా నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి. దీంట్లో తప్పేం లేదు, దీంట్లో ఖర్చు ఏం లేదు పెద్దగా. మీకు అభిషేకానికి పెద్దగా ఖర్చు అయ్యేదంటూ ఏమి ఉండదు. మీరు చేయగలిగితే, చేసుకోగలిగితే దీనివల్ల మీ సమస్యలకు చాలా వరకు పరిష్కారం లభిస్తాయి. కాబట్టి ఇది చూసుకోండి. ఇకపోతే ఈరోజు అనురాధ నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. ఏవైనా పనులు చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు నైరుతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు ఎలాంటి పనులు చేసుకోకూడదు, అన్ని వాయిదా వేసుకోండి. కృతిక, ఉత్తరాఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, గవర్నమెంట్ జాబ్లు వేసుకోవడానికి బాగుంటుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు ప్రత్యక్ష అవుతుంది కాబట్టి బాగాలేదు.
ఇవి ఈరోజు దినఫలాలు, తారాబలము, చంద్రబలము, మిగతా
ఏ పని చేసినా కూడా మీకు వ్యతిరేకత ఏర్పడుతుంది కాబట్టి వాయిదా వేసుకోండి. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి భూ సంబంధమైన విషయంలో, రియల్ ఎస్టేట్కి సంబంధించిన ప్లాట్స్ కొనుక్కోవడంలో, వాహన కొనుగోలుకు బాగుంటుంది.
ప్రత్యేక రెమెడీ చేయాల్సింది.
ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు ఎలాంటి పనులు చేయొద్దు. ఇక పునర్వసు, పుష్యమి, విశాఖ నక్షత్రాలకు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు పరమమైత్రి తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ఏవైనా వ్యాపారకు సంబంధించిన పనుల విషయంలో కానీ ఏ పని అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు వృశ్చిక రాశిలో ఉంది కాబట్టి అనురాధ నక్షత్రం వృషభ రాశికి, మిథున రాశికి, కన్యా రాశికి, వృశ్చిక రాశికి, మకర కుంభ రాశులకు ఈరోజు చంద్రబలం బాగుంటే, తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఆ నక్షత్రానికి అనురాధ నక్షత్రానికి సంబంధించిన అంటే శని సంబంధమైన స్తోత్రాన్ని జప చేసుకొని కానీ, గురువు సంబంధించిన స్తోత్రాన్ని జప చేసుకొని, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకొని కానీ మీరు ఏమైనా ముఖ్యమైన పనులు ప్రారంభించాలనుకుంటే ప్రారంభించుకోవచ్చు. అది తారబలం లేని వారికి ఈ రకంగా. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువులు అనురాధ నక్షత్రంలో పుట్టారు కాబట్టి ఎలాంటి ఈ అనురాధ నక్షత్రము వృశ్చిక రాశిలో ఉంటుంది. ఇక్కడ అనురాధ నక్షత్రంలో పుట్టిన ఏ పాదంలో జన్మించినా కూడా ఎలాంటి దోషం లేదు, శుభప్రదమైన నక్షత్రము. పురుషుడు పుట్టిన శూరుడు, మంచి ధైర్యవంతుడు, విదేశాల్లో నివసిస్తాడు. సొంత ఊరి కంటే విదేశాల్లో ఇతను బాగా వృద్ధిలోకి వస్తాడు అనమాట. రాజకార్యంలో రాజకార్యంలో అంటే ప్రభుత్వ సంబంధమైన ప్రొఫెషనల్గా మంచి ఆసక్తి ఉండేవాడు అన్నమాట. అంటే పర్సనల్ లైఫ్ కంటే కూడా ప్రొఫెషనల్ లైఫ్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారం మీద ఎక్కువ దృష్టి పెడతారు, ఇంటి మీద కంటే కూడా, ఇంటి మీద ధ్యాస కంటే కూడా. ఉద్యోగస్తులు అయితే ఉద్యోగం మీద ఎక్కువ దృష్టి పెడతారు, సంసారం మీద కంటే కూడా. సౌందర్యవంతులు, స్త్రీలందు ప్రేమ గల వారు ఉంటారు. వీళ్ళు సీక్రెట్ సర్వీసెస్లో కూడా పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రీసెర్చ్ ఓరియంటెడ్ జాబ్స్, పరిశోధకులుగా కూడా ఉంటారు. వీళ్ళు చాలా తక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా పనిచేస్తారు. వీళ్ళు స్త్రీ పుట్టిన యోగ్యులైన స్నేహితులు గలది, ప్రసన్నమైన రూపం కలది, గర్విష్టి కాకుండా ఉంటుంది, మంచి భర్త పైన మంచి ప్రేమానురాగాలు కలిగి ఉంటుంది, మంచి ధనవంతురాలు, ఐశ్వర్యవంతురాలు అయి ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు. చేసే పనులు ఎవరికి కుడి చేతికి ఎడమ చేతికి తెలియకుండా చేసేస్తారు. ఎడమ చేతి నుంచి కుడి చేతికి తెలియకుండా పనులు చేసేస్తుంటారు వీళ్ళు చాలా.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు గురువారం కాబట్టి పడమర దిక్కు ప్రయాణం లాభదాయకంగా ఉంటుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
అలాగే దక్షిణ వైపు ప్రయాణం మీకు వారసులో ఉంది కాబట్టి దక్షిణ వైపు ప్రయాణం చేయకూడదు. దక్షిణ వైపు ప్రయాణం చేస్తే మీకు ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. లేదా మీరు ఎటు ఏమైనా పడమర వైపు వెళ్ళి పనులు చూసుకొని ఉంటే వచ్చేటప్పుడు దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకుంటే ఆ పనులు సాగుతాయి. లేదా మీకు దక్షిణ వైపు వెళ్ళాలనుకున్నప్పుడు ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు ముందు పడమర బయటకు వెళ్ళి పడమర వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి దక్షిణ వైపు వెళ్ళండి. వెళ్తే అక్కడ మీ పోయే పనులలో మీకు సానుకూలత ఏర్పడుతుంది కాబట్టి ఇవి గుర్తుంచుకోండి. దీనివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈరోజు గురువారం దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం అధిక శుభఫలితాలను ఇస్తాయి. మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.